ఇక్కడ మాత్రం కొత్త సిస్టమ్ పెట్టినారు. మనమే టు ఎద్దులని కానీ అలాగే ట్రాక్టర్లను కానీ అంత సతాయించకుండా భక్ష్యం అనేది చాలా బాగా వచ్చా. తోరణాలు కట్టించేసేసుకొని ఉగాది పచ్చడి కూడా రెడీ చేసేసు. ఉగాది రోజు పొద్దున్నే తెల్లవారుజామున నైట్ ఈ మామిడాకులు ఈ పూలు అనేది ఇలా తోరణాలు కుట్టి రెడీగా పెట్టేసుకుంటే తడి క్లాత్లో నా పెట్టేసుకొని ఆరకుండగా ఇలా ఉదయాన్నే సి తెల్లవారుజామున అన్ని గుమ్మాలకి ఇలా తోరణాలు కట్టించేసేసుకొని ఇప్పుడు కిచెన్ రూమ్లోకి వచ్చేసుకొని స్నానం చేయగానే తోరణాలు కట్టించేసి ఇలా కిచెన్ రూమ్లోకి వచ్చి ఏవైతే ఫస్ట్ నానబెడతానో ఒక గంట సేపు కొన్ని నానేటివి ఉంటాయి కదా, వాటిని ఇలా ఫస్ట్ బియ్యం నానబెట్టేసుకున్న తర్వాతకి బ్యాళ్ళు బ్యాళ్ళని శనగపప్పుని ఒక గంట నానబెట్టేస్తాను నేను. భక్ష్యం అనేది చాలా బాగా వచ్చేస్తుంది. చేసేటప్పుడు భక్ష్యం విరగకుండగా తిప్పేటప్పుడు కానీ చాలా బాగుంటుంది. మెయిన్ ఇది కనీసం అంటే ఒక గంటన్నర నానిందంటే చాలా బాగా వస్తాయి. అందుకనేసి ఫస్ట్ వీటిని వాటర్ పోసి నానబెట్టేసిన తర్వాతకి ఇలా బాగా ఆ గంట తర్వాతకి మళ్ళీ ఒక్కొక్కసారి గంట గంటకి దీనిని బాగా ఇలా బీట్ చేసి ఆయిల్ అంటించి పెట్టినామంటే బాగా మన భక్షాలు చేసే టయానికి వంటల్లో పూజల్లో అయిన తర్వాతకి భక్షాలు చేస్తాం కాబట్టి మేమైతే మాత్రము ఫస్ట్ బాగా వంటల్లో చేసిన తర్వాతకి లాస్ట్న భక్షాలు చేసి నైవేద్యం పెట్టి టెంకాయ కొడతాం. అందుకనేసి ఆ లోపు పిండి అనేది బాగా నానుతుంది. ఇలా బాగా వాటర్ పోసి అంత నూనె వేసి నానబెట్టిన తర్వాతకి పైన తడి అనేసి వీటిని మూత మూసి పక్కన పెట్టేసుకున్నామంటే మనకి పిండి అనేది బాగా నానిపోతుంది. ఇప్పుడు ఇంకొకటి ఇది వచ్చేసి చారుకి అలాగే ఉగాది పచ్చడి ఉంటుంది కదా, ఒకేసారి చారుకి ఉగాది పచ్చడికి ఎంత కావాలో అంత చూసేసుకొని వీటిని కూడా చింతపండుని నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పూజా రూమ్లోకి వచ్చేసి నేను ఇవి ఎప్పుడైనా సరే ముందు రోజు చేసుకుంటుంటే కడిగి పెట్టేసుకోవడం, కానీ నాకు ఈసారి వీలు కాలేదు, పని వల్ల పని ఉండి కుదరలేదు. అందుకనేసి వీటి కోసం ఒక గంట టైం, ఆ గంటలోపు అవి నానేస్తాయి. ఈ పూజ అవి సామాన్లు అలాగే చిన్న చిన్న విగ్రహాలు పటాలు అంతా డీప్ క్లీనింగ్ చేయనీక నాకు కనీసం అంటే ఒక గంట టైం పడుతుంది. దేవుని రూమ్లోనే ఒక చిన్న కుళాయి అనేది పెట్టించేసుకున్నా, పోవడానికి ఏం లేదు కానీ కుళాయి మాత్రం చిన్నది ఉంది. గిన్నెలో వేసుకొని పక్కన ఒక బకెట్ ఉంటుంది, దాంట్లో పోసేస్తాను. వేస్టేజ్ నీళ్ళల్లా చెట్లకు పోసేస్తాను నీళ్ళని. ఈ వినాయకుడిని వచ్చేసి నేను శ్రీకాళహస్తిలో తెచ్చుకున్నాను. తెల్ల గన్నేరు చెట్టుతో తయారు చేస్తారు ఈ వినాయకమయ్యని. ముందు పూజ ఆయనకే కాబట్టి ఈయనను తెచ్చుకున్నా. ఇంటి కులదైవము కులదేవతలని ఉంటారు కదండి, అత్తమామ ఇంటి కానించి మనం పుట్టింట్లో ఎంతమందిని పూజించినా ఫస్ట్ అత్తగారింట్లో ఎవరినైతే పూజిస్తుంటారో వాళ్ళని ఖచ్చితంగా మనం పూజించుకోవాలి. కనీసం సంవత్సరంలో ఒక్కసారన్నా దర్శనం చేసుకొని టెంకాయ కొట్టుకొని రావాలి. ఖచ్చితంగా ఇంట్లో కూడా వాళ్ళ ఇలవేల్పు అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. మనం పుట్టింట్లో ఎవరినైతే చేస్తున్నామో వాళ్ళనే ఎడిగలపోయినా కానీ వాళ్ళనే పూజించకూడదు. మన సంసారం బాగుండాలన్నా పిల్లలు అభివృద్ధిలో ఉండాలన్నా కానీ అత్తగారింటి కులదైవాన్ని ఖచ్చితంగా పూజించుకోవాలి. నేనైతే ఇక్కడ అమ్మవారిని ఓన్గా నేను తెచ్చుకున్నాను వినాయకమయ్యని అన్నీ, కానీ మా అత్త వాళ్ళకి మాత్రం ఓన్లీ మద్దిలేటి స్వామి ఎల్లమ్మనే, కానీ నేను కూడా పూజించేస్తాను. మా అత్తగారు ఎవరైతే పూజిస్తుంటారో వాళ్ళని ఖచ్చితంగా పూజిస్తానండి. అలాగే పటాలు అన్ని డీప్ క్లీన్ చేసి పూలు పెట్టేసిన తర్వాతకి బ్యాళ్ళు పెట్టేసి రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసుకొని కూరగాయలు మాత్రము ఫస్ట్ అన్నిటిని కట్ చేసి పెట్టేసుకుంటాను. చిత్రాన్నానికి, రసానికి, అలాగే కూరగాయ చేయనీక కొత్తిమీర కానించి నిమ్మకాయ రసంతో సహా ఒకేసారి కింద కూర్చొని దేనికి ఏమేం కావాలో అన్నీ ఎంతెంత కావాలో అన్నీ కట్ చేసేటివి ఏమన్నా ఉంటే ముందే అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాతకి ఆలోపు బ్యాళ్ళు ఉడికేస్తాయి, అన్నం అయిపోతుంది. అలా సింపుల్గా చేసేసుకుంటాను, ఒకదాని వెనుక ఒకటి. రిస్క్ అనేది ఉండదు మనకి, టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు. ఇప్పుడు బ్యాళ్ళు ఉడికేసినాయి కదా, అన్నం కూడా రెడీ అయింది కాబట్టి చిత్రాన్నానికి కూడా కలిపేస్తున్నా ఒకటేసారి. చిత్రాన్నం కలిపి పెట్టేసుకున్న తర్వాతకి రసం అనేది పక్కన పెట్టేసుకున్నాను. బ్యాళ్ళు ఉడికినాయి కాబట్టి ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకొని సోపు ఇలాచీలు ఎలాగైతే వేస్తామో సొంటి ఖచ్చితంగా వేయాలండి. బొబ్బట్లు భక్షాలు చేసినప్పుడు ఇలా వేసినామంటే మనకు తొందరగా అనేది అరిగిపోతుంది. ఒక్కొక్క వయసు వచ్చినాక కొంతమందికి అరగవు భక్షాలు, అందుకనేసి అలా సొంటి వేసినామంటే తిన్న వెంటనే ఈజీగా అరిగిపోతుంది. ఇక్కడ రసం రెడీ అయింది కాబట్టి ఇందులోకి పూర్ణం రుబ్బేసుకున్న తర్వాతకి ఒక స్పూను, కొంతమంది స్వీట్నెస్ తింటారు రసంలోకి, అందుకనేసి నేను ఇలా పూర్ణంని ఒక స్పూన్ మైను ఇలా వాటర్లో వేసి కలుపుకొని ఈ రసంలో వేసేస్తున్నాను. ఈ వీడియో అనేది నేను షార్ట్ వీడియోలో చేశాను, రసం భక్షాల రసం అని. అలాగే వంటలన్నీ రెడీ అయిపోయిన తర్వాతకి ఇలా ఉగాది పచ్చడి కూడా రెడీ చేసేసుకొని నేను చేసిన రెసిపీలల్లో ఇక్కడ చూపించేస్తున్నాను. ఈ వీడియో కూడా నేను ఆల్రెడీ పండగ రోజు నేను వీడియోలో చూపించేశాను ఏమేమి చేశా అనేది. మీకు అన్నీ ఇలా రెడీ చేసేసి పెట్టుకొని స్వామివారికి ఆ పూలతో అన్నీ అలంకరించి పెట్టుకున్నాను కాబట్టి నేను ఒక పక్క భక్షాలు చేసేస్తుంటే రెడీ అయిన తర్వాతకి నైవేద్యం అనేది పెట్టేసి టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేసారు మా వారు. ఇంకా ఉగాది పచ్చడి ఎలా రెడీ చేయాలో ఆల్రెడీ నేను పోయిన ఉగాదికి నేను రెడీ చేసి పెట్టేశాను, అందుకే ఈసారి నేను ఉగాది పచ్చడి అనేది చూపించలేదు. సాయంకాలము అలా బయటికి వెళ్ళేసాము. ఇంకా అమ్మవారి గుడి దగ్గర ఇలా తిరునాళ్ళ జాతర మాదిరిగా బాగా జరుగుతుంది. స్వీట్లు, అలాగే బ్యాగ్స్, ఇక్కడ తిరునాళ్ళ జరగని ఈ స్వీట్లు మాత్రం నేను ఖచ్చితంగా చూస్తా. ఇక్కడ మాత్రం బెండ్లు బెతాసాలు అని అంటూ ఉంటారు, అవి ఎలా చేస్తారనేది నేను బాగా డీప్గా చూస్తాను. తిరునాళ్ళలో ఏమేమి స్వీట్ ఎలా చేస్తారు అనేది ఒక్కోసారి అడుగుతా, కనుక్కుంటా కూడా. ఎందుకంటే మనది వంట ఛానల్ కాబట్టి ఏవైనా నచ్చినేటివి మనకు అర్థమైనవి చేసి పెట్టొచ్చు. ఇక్కడ మాత్రం విశిష్టంగా అమ్మవారి గుడి చుట్టూ ఎద్దులని కానీ అలాగే ట్రాక్టర్లను కానీ బురద పోసి వాటర్ పోసి చుట్టూ అమ్మవారి చుట్టూ మూడు చుట్లు ఎన్ని చుట్లు తిప్పుతారు. నాకు చూపినిక వీలు కాలేదు, చాలా జనాలు ఉన్నారు, అసలు అంత జనాలు ఉన్నారు, దొబ్బుకుంటున్నారు. అందుకనేసి జనాలు తగ్గేలా లేరని ఇంకో గుడికి వచ్చేసాము, ఆంజనేయ స్వామి గుడి అయితే. కానీ ఇక్కడ శివయ్య శివయ్య విగ్రహాలు, అలాగే లక్ష్మీ నరసింహస్వామి విగ్రహము, ఆంజనేయ స్వామి ఉన్నారు ఇక్కడ. చాలా బాగా దర్శనమైంది.
సేమ్ ఇలాగే ఉన్నాడు మా పుట్టింట్లో ఆంజనేయ స్వామి. ఎందుకంటే మాకు ఆంజనేయ స్వామి గుళ్ళోనే పెళ్లి జరిగింది కాబట్టి ఈయన చూసినప్పుడు మాకు ఆ గుడే గుర్తుకొచ్చేసింది. అంత బాగా దర్శనమైంది. చాలా బాగున్నాడు ఇక్కడ ఆంజనేయ స్వామి రాముల వారు. అలాగే బయటకు వచ్చినప్పుడు మా అబ్బాయి పానీపూరి కొత్తగా కనపడింది అనేసి తిందామమ్మా అంటే వెళ్ళాము. ఇక్కడ మాత్రం కొత్త సిస్టమ్ పెట్టినారు. ఈ ఆరెంజ్ కలర్లో ఉండేది స్వీట్ పానీ, అలాగే గ్రీన్ కలర్లో ఉండేది మాత్రం అది హాట్ పానీ. చాలా బాగుంది ఈ సిస్టమ్ మాత్రము. చేతులతో వాళ్ళే ఇలా చేతితో ఇస్తుండ్రి, అలా కాకుండా ఇలా మనమే పూరిలో అన్నీ వేసిస్తారు. బఠానీ చాట్ అన్నీ వేసి ఇచ్చిన తర్వాత కొలాయి సిస్టమ్ పెట్టినారు. ఇలా మన చేతులతో మనమే ఇలా తిప్పేసుకొని ఒక్కొక్క చాట్కి ఒక్కొక్క గప్చిప్కి ఇలా తిప్పేసుకొని మనకు నచ్చినది వేసుకొని తినేసేయచ్చు. ఈ వీడియో ఎవరైనా పానీపూరి వాళ్ళు చూసారంటే మాత్రం వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంతేనండి ఈరోజుకి ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినా ఏదైనా ఉపయోగపడినా ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.